ఈ కథ ప్రారంభించే ముందు ఈ కథలు గనక మీకు నచ్చితే please subscribe to our channel. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అనగనగా విజయపుడి అనే గ్రామం. ఆ గ్రామంలో రామయ్య, గంగమ్మ అనే దంపతులు ఉంటారు. వారికి విజయ్ అనే కొడుకు ఉంటాడు. విజయ్ ఒక అల్లరి పిల్లవాడు. ఒకరోజు రామయ్యకు జ్వరంగా ఉండడంతో మంచం మీద పడుకొని ఉంటాడు. రామయ్య కాడికి గంగమ్మ వస్తుంది.
ఏంటయ్యా ఇంకా పడుకొని ఉన్నావు?
గంగా, నాకు జ్వరంగా ఉంది, అందుకే పడుకొని ఉన్నాను.
అవునా అయ్యా, నువ్వు పడుకో, నేను వెళ్ళి గోళీలు తీసుకుని వస్తాను.
అది కాదే గంగా, పంట చేతికి వచ్చింది. ఈ సమయంలో ఎవరో ఒకరు పొలం కాడ ఉండకపోతే పక్షులు పంటను నాశనం చేస్తాయే.
అవునా అయ్యా, సరే మన విజయ్ గారిని పంపిస్తాను, నువ్వు విశ్రాంతి తీసుకో. ఒరే విజయ్, విజయ్!
వస్తున్నాను అమ్మా. ఏంటమ్మా అది?
ఏమీ లేదురా.
ఏమీ లేనప్పుడు నన్ను ఎందుకు పిలిచావమ్మా? అబ్బో
వెటకారమే, మీ నాన్నగారికి ఒంట్లో బాగలేదు నాన్న. పంట ఏమో చేతికి వచ్చింది, పక్షులు గట్రా పంటను పాడు చేస్తాయని మీ నాన్నగారు బాధపడుతున్నారు. కాబట్టి ఈ రోజుకి నువ్వు పొలానికి వెళ్ళి పంటను చూసుకో నాన్న.
ఆ మాటకు విజయ్ ముఖాన్ని దిగులుగా పెడతాడు. అది గమనించిన గంగమ్మ,
నీ దిగులుకి కారణం నాకు తెలుసు. నువ్వు గనక పొలానికి వెళితే నేను నీకు 5 లడ్డూలు ఇస్తాను.
సరే అమ్మా అని సంతోషంగా పొలానికి వెళతాడు. అతడు వచ్చిన కాసేపటికే పక్షులు అక్కడికి వచ్చి పంటను పాడు చేయడం మొదలు పెడతాయి. విజయ్ వాటిని తరిమి తరిమి అలసిపోతాడు. ఒక రాయి మీద కూర్చొని ఏడవడం మొదలు పెడతాడు. అప్పుడు కైలాసంలోని శివపార్వతులు విజయ్ని చూస్తారు, ప్రత్యక్షం అవుతారు. విజయ్, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? మా నాన్నగారు మరియు అమ్మ కలిసి ఈ పొలాన్ని చూసుకోమని అప్పగించారు. కానీ ఈ పక్షులు నా పొలాన్ని నాశనం చేస్తున్నాయి. నాకే గనక ఒకే మాటలో వీటిని చంపే శక్తి ఉంటే బాగుండు. అంతే కదా, టింగరి బుచ్చి అని నువ్వు ఏ జీవిని తలుచుకుంటావో ఆ జీవి మరణిస్తుంది. ధన్యవాదములు దేవుడా అని విజయ్ అనగానే శివపార్వతులు అక్కడి నుంచి మాయమవుతారు. విజయ్ టింగరి బుచ్చి అని పక్షులను తలుచుకుంటాడు. అంతే, పక్షులు అక్కడికక్కడే చనిపోతాయి. విజయ్ వాటిని సంచిలోకి ఎత్తుకుంటాడు. అక్కడి నుంచి ఇంటికి వెళతాడు. విజయ్ ఆ సంచిని అమ్మకు ఇస్తూ ఇలా అంటాడు, అమ్మ, ఈ సంచిలో నేను చంపిన పక్షులున్నాయి, వీటితోటి కూర వండు. నేను ఆడుకోవడానికి వెళుతున్నాను, భోజన సమయానికి ఇంటికి వస్తాను. అప్పుడు ఆశ్చర్యపోతూ గంగమ్మ ఇలా అనుకుంటుంది,
అమ్మో, నా కొడుకు చిన్న చీమని కూడా చంపలేడు అని అనుకుంటే ఇన్ని పక్షుల్ని చంపుకొని తీసుకువచ్చాడా? అయినా వాడు నా కొడుకు
అని అనుకుంటుంది.
సరేరా, నువ్వు వచ్చేలోగా కమ్మటి కూర వండుతాను
అని అనడంతో విజయ్ ఆడుకోవడానికి వెళతాడు. గంగమ్మ వంటగదిలోకి వెళ్ళి కూర వండడం మొదలు పెడుతుంది. కాసేపటికి గంగమ్మ ఇలా అనుకుంటుంది, కూరలో ఉప్పు సరిపోయిందో లేదో అని అనుకొని ఒక ముక్క తింటుంది. కారం సరిపోయిందో లేదో, మసాలా సరిపోయిందో లేదో అని అనుకుంటూ మొత్తం కూర తినేసి కొంచెం కూర గిన్నెలో మిగులుతుంది.
అయ్యో రామా, అది ఇది అనుకుంటూ మొత్తం నేనే తినేశానా? ఇప్పుడు విజయ్కి ఏం సమాధానం చెప్పాలిరా దేవుడా? ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చెప్పండి, ఏ విధంగా గంగమ్మ తన కొడుకు విజయ్కి నచ్చజెప్పుకుంటుంది? ఆప్షన్ ఏ కుట్టి, ఆప్షన్ బి బుజ్జగించి. మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. పార్ట్ 2లో సరైన ఆన్సర్ని తెలుసుకుందాం. సరే, ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.